Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు చింత చిగురు పప్పు రెడీ చేస్తున్నానండి. ముందుగా చింత చిగురు తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది చింత చెట్టు నుండి వస్తుందండి చింత చిగురు. అంటే కొంతమందికి తెలియదని చెప్తున్నాను. దీన్ని కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, ఒక గ్లాసెడు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పును కడిగేసుకుందాం. ఓకే అండి, కడిగేసానండి కందిపప్పుని. ఇప్పుడు ఒక గ్లాస్కి ఒక 2 గ్లాసులన్నర వాటర్ పోసి పెట్టేసుకున్నాను. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేశానండి. పప్పు ఉడుకుతుంది. ఈ లోపల చింత చిగురు పప్పుకి ఏమేమి కావాలో అవి రెడీ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అవతల పప్పు ఉడుకుతుంది. నేనైతే ప్రజెంటు టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేశాను. ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలు ఒలిచి పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వెల్లిపాయలు కూడా గరివెలు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, పప్పు ముప్పావులొంతు ఉడికిపోయింది, పావులొంతు ఉడకాలి. ఈ లోపల మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ చింత చిగురిని పప్పులో వేసుకుందాం. చూడండి, చాలా వేసేసాను, బాగానే చాలా వరకు ఉంది. ఓకే అండి, పప్పు ఉడుకుతుంది. ఇందులోనే దాదాపుగా ఉడికింది, ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఈ లోపల నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుందాం. వేసుకొని కొంచెం కలిపినట్టు లోపల కనాలండి. పప్పు ఉడికే లోపల పక్కన గిన్నె పెట్టేసుకొని తాలింపు చేసేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ పోసుకున్నాను. తాలింపు గింజలు వేసుకుందాం. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అలాగే దంచి పెట్టుకున్నటువంటి కచ్చా పచ్చాగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసేసుకుందామండి. ఓకే అండి, తాలింపు రెడీ అయింది. ఓకే అండి, ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కారం వేసుకుందామండి. టేస్ట్ తగ్గట్టు వేసుకోండి మీరు కూడా. పప్పు ఉడుకుతుంటే అందులోనే వేసుకోవాలి, పచ్చి వాసన రాకుండా, కారపు వాసన రాకుండా. ఒక 2 మినిట్స్ ఉడికినాక బంద్ చేయాలండి. ఓకే అండి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. సప్పగైనా పర్లేదు కానీ ఎక్కువ కావద్దు, సప్పగా అయితే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 చెంచాలు వేస్తున్నాను. ఓకే అండి, పప్పు అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గరిటెతోనే వెనుపుతున్నానండి. మీరైతే పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో వెనుపుకోవచ్చు. పప్పు వెనపడం అయిపోయిందండి. తాలింపు వేసేసుకుందాం. తాలింపు ఇందులో వేసేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా టేస్టీ టేస్టీగా చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చింత చిగురిని ఎప్పుడైనా మెత్తగా చేయొద్దండి, ఇలా అవుపడాలి, పంటికి తగులుతూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా చింత చిగురు పప్పు, అలాగే ఇలా స్నాక్స్ కూడా వేయించి పెట్టుకోండి. వేడి వేడి రైస్ పెట్టేసుకొని చింత చిగురు పప్పు వేసుకొని ఇలా స్నాక్స్ వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.